ఆంధ్రప్రదేశ్ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్‌రెడ్డి అధ్యక్షతన కొనసాగిన మంత్రి మండలి సమావేశంలో పలు కీలక అంశాలను పచ్చజెండా ఊపారు. సమావేశం అనంతరం వాటి వివరాలను మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ మీడియాకు వెల్లడించారు. కేబినెట్లో డీఎస్సీ నిర్వహణ, నోటిఫికేషన్ జారీపై చర్చించి సుమారు 6,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసేందుకు ఆమోద ముద్ర వేసిందన్నారు. వైఎస్సార్ చేయూత నాలుగో విడతకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. ఫిబ్రవరి నెలలో వైఎస్సార్ చేయూత నిధులు విడుదలకు ఆమోదం తెలిపిందని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 5,000 కోట్ల మేర నిధులను విడుదలకు ఆమోదం ముద్ర వేసిందని అన్నారు. ఇంధన రంగంలో 22 వేల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు కూడా పచ్చజెండా ఊపిందన్నారు. ఇంధన రంగంలో 22,302 కోట్ల పెట్టుబడుల ద్వారా ప్రత్యక్షంగా 5,300 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని తెలిపారు.
సారీ, ఫిబ్రవరి 16వ తారీఖున ఇప్పటికే మూడు విడతలు 18,750 రూపాయలు 45 సంవత్సరాల నుండి పైబడి, 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి ఆ వయసులో వారికి ఆర్థిక స్థితికి అండగా నిలవాలని 18,750 రూపాయలు, 18,750 రూపాయలు నాలుగు విడతలుగా అంటే 75,000 రూపాయలు అందించాలనేటువంటి లక్ష్యం వారు ఎంచుకున్నారు. ఆనాడు చాలామంది ప్రతిపక్షాలు విమర్శ చేసినప్పటికీ కూడా చెప్పింది చేయటంలో మరెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సాటి రారు అన్నట్టుగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ.